Welcome to Oneindia Telugu. అంతా అనుకున్నట్లే Team India కు మాజీ క్రికెటర్, వరల్డ్ కప్ విజేత అయిన Gautam Gambhir కోచ్గా నియమితులయ్యారు. హెడ్ కోచ్గా నియమితమైన నేపథ్యంలో కూడా ఇప్పుడు Gautam Gambhir ముందైతే చాలా కీలకమైన మార్పులే జట్టులో చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. మరోపక్క చూసుకుంటే మాత్రం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలుకొని రెండు వేల ఇరవై ఏడు వరకు అయితే Team India కు హెడ్ కోచ్గా బాధ్యతలు నిర్వహిస్తున్న నేపథ్యంలో కూడా Gautam Gambhir అయితే ఆయన ముందైతే చాలా సవాళ్ళు ఎదుర్కొన్న మ్యాచెస్ అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. సో అందులో చూసుకుంటే మాత్రం ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు అసలు India ఎక్కడ ఎలాంటి టూర్ పర్ఫామ్ చేయబోతుంది, ఏ దేశాలతో మ్యాచ్లు ఆడబోతుంది చూసుకుంటే మాత్రము ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వస్తే మాత్రము ఆస్ట్రేలియాలో ఐదు టెస్ట్ సిరీస్లు ఆడనుంది. సో దానికి సంబంధించి అయితే ఈ సంవత్సరం అంటే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు టెస్ట్ సిరీస్లు అయితే ఆడనుంది. సో ఐదు మ్యాచ్లకు ఐదు టెస్ట్ మ్యాచ్లకు సంబంధించి కూడా Gautam Gambhir ఇప్పటికే తన యొక్క ప్రణాళిక అయితే సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. మరోపక్క చూసుకుంటే మాత్రం రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీ, సో ఇది వచ్చేసి ఐసీసీ ఈవెంట్లో ఒకట చెప్పుకోదగ్గ టోర్నీ అని చెప్పుకోవచ్చు. సో ఈ ఐసీసీ ట్రోఫీ కూడా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిది స్టార్ట్ అయ్యి మార్చి తొమ్మిదిన ముగుస్తుంది. సో దానికి సంబంధించి అయితే Gautam Gambhir ఇప్పటికే టీమ్ సెలక్షన్లో కొన్ని మార్పులు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఐసీసీ ట్రోఫీ అనేది కీలకమైన టోర్నీ కాబట్టి ఇది ముఖ్యంగా చెప్పుకుంటే మాత్రం పాకిస్తాన్లో జరుగుతుంది. సో పాకిస్తాన్ India మ్యాచ్ అంటే కూడా కొంచెం కసరత్తు ఉందని చెప్పుకోవచ్చు. సో దానికి సంబంధించి అయితే Gautam Gambhir కొన్ని కీలక మార్పులు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ కూడా జరగబోతుంది. సో టెస్ట్ మ్యాచ్ అందులో ఇది లండన్లో జరగబోతుంది. సో లార్డ్స్ వేదికగా జరగబోయే ఈ వరల్డ్ కప్ ఫైనల్లో మాత్రము జూన్ రెండు వేల ఇరవై ఐదు జరగబోతుంది. సో టెస్ట్ ఇది లాస్ట్ ఇయరే మనము వరల్డ్ టెస్ట్ ఛాంపియన్ ఓడిపోయిన నేపథ్యంలో కూడా ఇప్పుడు ఖచ్చితంగా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్ గెలవాలని కూడా భావిస్తుంది. సో దానికి సంబంధించిన టెస్టుకు సంబంధించిన జట్టు పైన కూడా Gautam Gambhir కొన్ని ఇంతకుముందు కొన్ని కామెంట్స్ చేశాడు. సో దానికి సంబంధించిన జట్టు ప్రకటించే నేపథ్యంలో కూడా గంభీర్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇంగ్లాండ్తో ఐదు టెస్టులు ఆడనుంది. సో ఇది మాత్రం వచ్చేసి జూన్ రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ కాబోతుంది. దీనికి సంబంధించి కూడా ఇంగ్లాండ్ కానీ అలాగే సౌత్ ఆఫ్రికా కానీ అలాగే ఆస్ట్రేలియా అంటే కొన్ని మేటి జట్టుతోని India తలపడుతుంది కాబట్టి దానికి సంబంధించిన జట్టు కూర్పుకైతే Gautam Gambhir ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరోపక్క చూసుకుంటే మాత్రం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన విజేత India, అలాగే రెండు వేల ఇరవై ఆరు కూడా అలాగే విజేతగా నిలవబోయే జట్టును కూడా Gautam Gambhir అప్పటికి ప్రణాళికలు సిద్ధం ఇప్పటికే స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో రెండు వేల ఇరవై ఆరులో జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ మాత్రము ఇది ఫిబ్రవరి నుంచి మార్చి నెలలో జరగబోతుంది. ఇదైతే నెక్స్ట్ చూసుకుంటే మాత్రము శ్రీలంక అలాగే India ఆతిథ్యం ఇవ్వబోతుంది. సో అప్పుడు ఎలాంటి జట్టు సమకూరుస్తుందో చెప్పుకోవచ్చు. సో ఇప్పటికైతే టీ ట్వంటీలకి రిటైర్మెంట్ ఇచ్చిన KOhli కానీ రోహిత్ కానీ అలాగే జడేజా కానీ వీరి ప్లేస్లో వీరి ముగ్గురి ప్లేస్లో కూడా అప్పటి వరకు అంటే రెండు సంవత్సరాల నేపథ్యంలో కూడా ఓపెనర్ కానీ ఫస్ట్ డౌన్లో కానీ అలాగే క్యాప్టెన్గా ముఖ్యంగా చెప్పుకుంటే మాత్రం క్యాప్టెన్గా ఈ ముగ్గురు ప్లేస్ను ఎవరు భర్తీ చేస్తారని అయితే జోరుగా చర్చ కొనసాగుతుంది. సో ఓపెనర్గా అయితే కేఎల్ రాహుల్తో పాటు అలాగే యశస్వి జైస్వాల్ పాల్గొంటే బాగుంటున్నట్టు కూడా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అలాగే పూర్తిస్థాయి కెప్టెన్గా అయితే కేఎల్కు అప్పగించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత చూసుకుంటే మాత్రము రెండు టెస్టులు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో న్యూజిలాండ్తో ఆడబోతుంది. ఈ ఈ ఈ రెండు టెస్టులు కూడా న్యూజిలాండ్లో ఆడబోతుంది. సో ఈ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ అనేది రెండు వేల ఇరవై తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో ఉండబోతుంది. సో దానికి సంబంధించిన టెస్టు జట్టు ఎలా ఉండబోతుందని కూడా Gautam Gambhir ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఫైనల్గా చూసుకుంటే మాత్రము రెండు వేల ఇరవై ఏడు fifty fifty world cup. So రెండు వేల ఇరవై మూడులో ఆస్ట్రేలియా చేతిలో ఓడి ఓటమి పాలైన India మాత్రము ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడులో మాత్రం ఖచ్చితంగా వరల్డ్ కప్ గెలిచేలా అయితే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో అప్పటి వరకు అయితే Gautam Gambhir హెడ్ కోచ్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సో ఇకపోతే మాత్రం ఈ రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ అనేది అక్టోబర్ నుంచి నవంబర్ మాసంలో జరగబోతుంది. దీనికి పూర్తిగా సౌత్ ఆఫ్రికా అలాగే నమీబియా అలాగే జింబాబ్వే ఆతిథ్యం ఇవ్వబోతుంది. సో ఈ మూడు దేశాలు అయితే Cricket మ్యాచ్లు అయితే ఆడబోతున్నాయి. సో ఫైనల్గా అంటే ఇప్పుడు T twenty world T twenty మ్యాచ్లకైతే విరాట్ KOhli, Rohith Sharma, Jadeja retirement ఇచ్చినా కూడా రెండు వేల ఇరవై ఏడులో ఫిఫ్టీ ఫిఫ్టీ వరల్డ్ కప్కి అయితే వీళ్ళు ఆడుతారా ఆడదు ఆడరు అనేది అయితే సందిగ్ధంగా నెలకొనింది. సో రెండు వేల ఇరవై ఐదులో వరల్డ్ ఛాంపియన్ ట్రోఫీలో భాగంగా వీళ్ళు ఆ మ్యాచెస్ ఆడి రిటైర్మెంట్ ఇచ్చే ఆలోచన ఉన్నట్లుగా తెలుస్తుంది. కానీ కొందరైతే చెప్తున్నారు మరోపక్క అయితే రెండు వేల ఇరవై ఏడు కూడా Rohith Sharma అలాగే విరాట్ KOhli అయితే ఆడబోతున్నట్లుగా తెలుస్తుంది. సో చూడాలి మరి అప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు Gautam Gambhir టీంను ఎలా నిర్వహిస్తాడు. అసలు రెండు వేల ఇరవై ఏడులో టీం Team India కు రెండు వేల పదకొండులో వరల్డ్ కప్ తెచ్చినట్లుగానే రెండు వేల ఇరవై ఏడులో యాజ్ ఏ కోచ్గా Team India కు వరల్డ్ కప్ సాధిస్తారనే ఆశాభావంతో అయితే అందరూ ఉన్నారు.